హలో హాయ్ అందరికీ. ఈరోజు మా గార్డెన్లో బ్రహ్మకమలం మొగ్గలు, బ్రహ్మకమలం మొక్క చూపిస్తాను. ఇది ఆకు గనుపులకు ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది. ఇది చిన్న చిన్నగా ఫస్ట్ అసలు మనకు కనిపించదు, తర్వాత తర్వాత చిన్నగా వచ్చి ఇలా పెద్దగా అవుతుంది. ఇవన్నీ ఓపెన్ కావడానికి ఇంకొక టూ త్రీ డేస్ పడుతుంది, మళ్ళీ అప్పుడు చూపిస్తాను. వీటికి వచ్చి రెగ్యులర్గా వాటర్ పోస్తే చాలండి, నీడ ఉన్నా పర్వాలేదు. ఈ ఆకు తెంచి మళ్ళీ మట్టిలో పెడితే ఈజీగా వచ్చేస్తుంది మొక్క.